Good morning, grade 2 analysts, chemistry, biochemistry, biology, environmental. Now ఇక్కడ మీకు ఒక విషయం ఇవ్వడం జరిగింది. ఉన్నటువంటి సిలబస్ ఇక్కడ చూడండి, 90% సిలబస్ ప్రకారం చదవండి అనే ఒకటి క్యాప్షన్ ఇచ్చిన, హాల్ టికెట్ అని ఇచ్చిన. హాల్ టికెట్ మరీ వాటికి ఈ రోజుతో పోలిస్తే ఇంకా 15 డేస్ ఉన్నది మిత్రులారా. మరీ 15 రోజుల ముందు హాల్ టికెట్ అనే కాకుండా ఫ్రైడే నుంచి లేదా మండే నుంచి నెక్స్ట్ వీక్లో ఇస్తారు హాల్ టికెట్. ఓకేనా? నేను పెడతాది, మీకు ఏమి ఇబ్బంది ఏం లేదు. హాల్ టికెట్ ఇష్యూ కూడా మీకు ఇష్యూ అవుతుంది అని చెప్పింది. మీరు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోరండి. నౌకరు వచ్చిన తర్వాత తీసేయండి. రాస్తారు, ఏం అవసరం లేదు. ఎంతోమంది జాబ్ కొట్టుకుని వెళ్ళిపోయారు. ఓకేనా? అంటే ఎప్పుడైతే మనం ఉన్నామో నౌకరు వచ్చేంత వరకు అనేక ఉన్నటువంటి యాప్లను మనము సబ్స్క్రైబ్ చేసి పెట్టాలి. దాని ద్వారా ఏం పోయేదేం లేదు, జస్ట్ ఇన్ఫర్మేషన్. ఓకేనా? ఇక్కడ ఇంకొక విషయం, ఓకే, హాల్ టికెట్ ఫ్రైడే నుంచి లేదా నెక్స్ట్ వీక్ మండే నుంచి. ఓకేనా? మరీ ముందు ఇప్పుడు పెళ్లి పత్రికగా ముందు ఇస్తే ఏమవుతుంది? 20 రోజుల ముందు ఇచ్చినాం అనుకో, పెళ్ళి అనేది మర్చిపోతారు వాడు. అట్లే అయింది ఒకటి నాకైతే, వాళ్ళు అయిపోతుంది కదా అని ఇచ్చేచ్చారు. ఓకేనా? ఇచ్చిపోతే మర్చిపోయాను నేను ఆ పెళ్ళిని. ఏదో 1-2 డేస్ అయితేనే గుర్తుంటుంది తప్ప కానీ ఓకే ఉన్నా అని చెప్తున్నాను నేను మిత్రులారా, ఏం కాదు. ఇక్కడ మరొక విషయం చెప్తున్నా, అందరికీ చెప్తున్నా, ఈ సిలబస్ను ప్రత్యేకంగా రాయడం జరిగింది. ఇప్పుడు జిఎస్ అంటే జనరల్ స్టడీస్ అయితే ప్రాబ్లం లేదు మిత్రులారా, జనరల్ స్టడీస్ అయితే ప్రాబ్లం లేదు. అందరికీ జనరల్ స్టడీస్ అనేది కామన్గా రాసిండు, అందరి జనరల్ స్టడీస్ అనేది ప్రాబ్లం లేదు. 150 మార్కులు అది జనరల్ స్టడీస్ ఉన్నది, 150 క్వశ్చన్స్ అయితే 300 మార్క్స్ కంటెంట్ ఉన్నది కదా. ఇందులో 10 అంశాలు తీసుకున్నాడు, 10 అంశాల్లో పెద్ద ప్రాబ్లం లేదు. ఇది గ్రూప్ 2దైనా ఏదైనా ఉన్నటువంటి 90% 95% సేమ్ ఇచ్చిండు. ఓకే, ఇందులో ప్రాబ్లం లేదు. జస్ట్ ఆ క్యాప్షన్ ప్రకారం మనం చదువుకుంటే సరిపోతుంది. కానీ ఇక్కడికి సిలబస్కి వచ్చే వరకు, కంటెంట్కి వచ్చే వరకు, కంటెంట్లో ఒక ప్రత్యేకంగా కొన్ని ఇవ్వడం జరిగింది. దాన్ని ఫోకస్ చేస్తే మాత్రం ఇబ్బంది పడతారు, దాన్ని ఫోకస్ చేస్తే ఇబ్బంది పడతారు అని చెప్తున్నా. కావున దాని మీద ఫోకస్ చేసుకోండి. ఎందుకంటే 90% ఆఫ్ the సిలబస్కు ఒక డిఫరెంట్ సిలబస్గా కొన్ని టాపిక్ మాత్రమే స్పెసిఫిక్గా ఏరుకున్నాడు, అంతే కదా. కొన్ని టాపిక్ మాత్రమే స్పెసిఫిక్గా ఏరుకున్నాడు. అది కెమిస్ట్ అయినా, బయోకెమిస్ట్ అయినా, బయాలజీ అయినా, ఎన్విరాన్మెంటల్ అయినా కొన్ని టాపిక్ మాత్రమే స్పెసిఫిక్గా ఏరుకున్నాడు. ఆ ఏరుకున్నటువంటి అంశాలలో కూడా ప్రత్యేకంగా కొన్ని అంశాలు అడిగిండు. వాటి మీద ఫోకస్ చేస్తే కామన్గా టాపిక్ చదువుకున్న వానికి వాళ్ళకు డిఫరెన్స్ వస్తుంది అని చెప్తున్నా. మరొకసారి విషయం సార్ మంచి విషయం చెప్పారు.
ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ ఏ టాపిక్లైనా మీరు చూసుకోండి. ఇక కెమిస్ట్రీలో అయితే ఇప్పుడు నా కెమిస్ట్రీ నాన్ ట్రాన్సిషన్ ఎలిమెంట్స్ ఉన్నవి. ఇందులో హాలైడ్స్, ఆక్సైడ్స్ అన్నాడు, పాలిమార్ఫిజం అంటే కార్బన్, ఫాస్ఫరస్, సల్ఫర్ అన్నాడు. Synthesis properties, structures, borane, carboranes, borazine, silicate, carbides, sulphonitrogen compound, electron counting in borane. ఇట్లా టర్పనైల్ టాపిక్ ఉండాలి. టాపిక్ అనేది మన డిగ్రీ పీజీతో చదువుకున్న టాపిక్ ఉన్న ప్రాబ్లం లేదు. టాపిక్ కూడా ఉండాలి, టాపిక్ కూడా ఉండాలి. టాపిక్ ఉంటుంది మన వెంబడ. టాపిక్తో పాటు వాడు ఎంచుకున్నటువంటి అంశాలు జాగ్రత్త. వాడు ఎంచుకున్న అంశాలు ఏమి ఎంచుకున్నాడు ఇక్కడ? ఫార్నిసోల్, జింజుబరిన్, కడినిన్, అబైటిక్ యాసిడ్ ఎంచుకున్నాడు. అట్లా ప్రతి టాపిక్లో మీరు ఒక కెమిస్ట్రీ అనే కాదండి, మీరు కెమిస్ట్రీ అని ఒకటే కాదు, మీ బయాలజీ చూసుకున్నా కానీ బయోకెమిస్ట్రీ చూసుకున్నా ఈ టాపిక్లో ఉన్నటువంటి అంశాలు ఏమేమి ఉన్నాయో చూసుకోండి ఒకసారి. ఏమేమి ఉన్నాయో చూసుకోండి, ఏమేమి ఇచ్చాడు అంశాలు. రేపొద్దున వాటిని స్పెసిఫిక్గా క్వశ్చన్ తయారు చేయమని అనుకోండి, అదే చేస్తాడు. రేపొద్దున ఎగ్జామ్లో ఏమంటాడు, వాళ్ళని స్పెసిఫిక్గా మీ సిలబస్ ఏమైతే ఇచ్చిండో ఇందులోకి వెళ్ళి క్వశ్చన్ తయారు చేయండి అని చెప్తాడు. ఇందులోకి వెళ్ళి తయారు చేయమన్నప్పుడు మరి అక్కడ మనం ఏదో కామన్గా టాపిక్ అందరు లెక్క చదువుకున్నట్టు నేను మొన్న చెప్పిన గుడ్డెద్దు చేనులో పడ్డట్టు పోకండి అని చెప్పిన. ఓకేనా? అట్లా ఉండద్దు సిలబస్ ప్రకారం. ఒక డౌట్ వస్తుంది మీ అందరికీ, మీ వెల్విషర్గా రాస్తారు చెప్తున్నా సార్, ఇది ఇప్పుడు మా దగ్గర ఏంటి? అరే బాబు, వెబ్ మన చేతిలో మొబైల్ ఉందా? మొబైల్ ఉన్న తర్వాత ప్రపంచం మన చేతిలో ఉన్నదని అర్థం. మీరు ఎగ్జామ్ పోగా అంతగానో ఎందుకు స్ట్రిక్ట్ చేస్తున్నారు చెప్పండి? పార్లమెంటు పోయేటని కూడా చెక్ చేస్తలేరు. ఆడ ఎంపీ అనే మెంబర్ ఉంటే వాళ్ళు లోపలికి పంపుతారు వాళ్ళు డైరెక్ట్. కానీ ఎగ్జామ్ వాళ్ళు పోయేటోని అంతకన్నా ఎక్కువ చెక్ చేస్తారు. మీరు చూడండి, ఎందుకు చెక్ చేస్తారు? అంతగానో టెక్నాలజీ పెరిగింది. కావున టెక్నాలజీని చేతిలో పెట్టుకొని దాన్ని వాడకపోతే వేస్టే. ప్రతి విషయాన్ని మనము నెట్లో కొడితే, వెబ్లో కొడితే వస్తుంది, ప్రతి విషయం వస్తుంది. ప్రతి నోట్స్ వెబ్లో అవైలబుల్ ఉంది, ప్రతి వెబ్లో నోట్స్లో అవైలబుల్ ఉంది. తీసి దగ్గర పెట్టుకోండి, దాని మీద ట్రై చేయండి. ఓకేనా? కొంత మరీ ఎందుకంటే మరీ మొత్తమే దానికి దూరం ఉండద్దని చెప్తున్నా. దాడు ఏమైతే అడిగిండో ఆ అడిగిన ప్రకారము ఏ టాపిక్స్ అయితే అడిగిండో ఆ టాపిక్లో ఉన్నటువంటి ఇంటర్నల్ మ్యాటర్ ఏముందో వాటిని కూడా సెర్చ్ చేయండి, వాటిని సెర్చ్ చేయమని చెప్తున్నాం. ఓకేనా? నెక్స్ట్ నిజానికి ఇప్పుడు బయాలజీలో ఉన్నటువంటి టాపిక్ అంతా జెనెటిక్ పార్ట్ ఉన్నది. నా మా బయోకెమిస్ట్రీ అంతా మైక్రోబయాలజీ పార్ట్ ఎక్కువ ఉన్నది. నెక్స్ట్ సిలబస్ ప్రకారమే కొంత ఉన్నాడు, కొంత డిగ్రీ కమ్ సిలబస్. ఎన్విరాన్మెంటల్ అయితే మాకు కెమిస్ట్రీ మొత్తం దీంట్లో ఉన్నది, కానీ మాకు వేరే పార్ట్ టాపిక్ ఇచ్చిండు. మా పొల్యూషన్ అనే టాపిక్ మాకు లేదు, మీకు ఇచ్చిండు. ఇంకా మెటల్ పొల్యూషన్ ఇచ్చిండు, ఎయిర్ పొల్యూషన్ ఇచ్చిండు, అన్ని పొల్యూషన్స్ ఇచ్చిండు మీకు అన్ని పొల్యూషన్ ఇచ్చిండు. ఎన్విరాన్మెంటల్ కూడా ఇచ్చిండు మీకు. మా దాంట్లో ఆ అంశాలే లేవు మాకు. ఇప్పుడు arsenic, cadmium, lead, mercury, carbon monoxide, ozone, pan ఇవన్నీ కూడా మాకు సంబంధించినటువంటి ఈ టాపిక్స్. అవన్నీ కూడా అంటే కెమిస్ట్రీ కాంపౌండ్స్. అవి కెమిస్ట్రీ వాళ్ళకు దాని విషయమే లేదు. ఇస్తే జిఎస్లు ఇవ్వచ్చు, జనరల్ స్టడీస్లు ఇవ్వచ్చు. ఇవన్నీ నేను చెప్తున్నా ప్రతి ఒక్క దాని మీద. ఇప్పుడు ఈ ఆర్సనిక్ ఉన్నది, ఇప్పుడు కాడ్మియం ఉన్నది, లెడ్ ఉన్నది, దాని యొక్క యాక్సెప్టబుల్ లెవెల్ ఎంత ఉంటుంది మనిషికి, ఓకేనా? ఏ మోతాదు పెంచితే మన మీద ప్రభావం చూపుతుంది, ఏ మోతాదు పెంచితే ప్రభావం చూపుతుంది, దానికి ఒక లెవెల్ అంటూ ఉంటుంది. ఏదైనా ఏ పొల్యూషన్కైనా ఒక యాక్సెప్టబుల్ లెవెల్ ఉంటుంది. అంటే అప్పుడు దీన్ని స్టడీ చేయాలి. వాటిని మనం స్టడీ చేసినప్పుడు ఓహో దీనికి యాక్సెప్టబుల్ లెవెల్ ఉంటుంది. ఏదైనా కానీ ఇప్పుడు 40 ml alcohol తీసుకున్నానికి ఏం రీడింగ్ రాదు, 40 ml తీసుకుంటే వాడు చెప్పిండు, డిఎస్పీ చెప్పిండు, 40 ml వాడు తాగుతాడో వానికి ఏం రాదు, నువ్వు పెట్టినా 40 30 ml తోటి రాదు. కానీ ఎప్పుడైతే 60 ml దాటిండో, 60 ml దాటిండో తన బాడీలో కంపల్సరీ అది చెప్తుంది, ఓకేనా? అంటే కొంచానికి రావట్లేదు అని చెప్తున్నది. ఏదో పార్టీ అయినా వేనో జస్ట్ ముట్టుకొని పోయినాం అనుకోండి. ఈ పొల్యూషన్ కూడా అంతే, బాడీకి దానికి ఒక యాక్సెప్టబుల్ లెవెల్ అంటూ ఉంటుంది. బాడీకి తక్కువ వాటికి ఎట్టి పరిస్థితుల్లో రెస్పాండ్ కాదు. ఎప్పుడు రెస్పాండ్ అవుతుంది? దాని మోతాదు మించినప్పుడు, ఓకేనా? మోతాదు మించినప్పుడు మాత్రమే దానికి దాని యొక్క ఎఫెక్ట్, దాని ఎఫెక్ట్ చేస్తుంది బాడీ మీద, ఓకేనా? నా ఒకటే విషయం చెప్తున్నా మీకు ఫైనల్గా మిత్రులారా, 90% మీ సిలబస్ ప్రకారమే చూడండి. ప్రతి దానికి కూడా, ప్రతి వాళ్ళకు కూడా ఒక రకంగా ఒక ప్రత్యేక రాజ్యాంగం ఇచ్చినట్టు ఇచ్చిండు మిత్రులారా. మీ సిలబస్ కాపీ దగ్గర పక్క పొంటే ఉండాలి, సిలబస్ కాపీ. ఈ 15-14 రోజులు ఎవరైతే బయటికి వెళ్లకుండా నిర్దిష్టంగా కూర్చొని ప్రిపరేషన్లో ఉంటారో ఆయనది జాబు. ఎందుకంటే నేను ఆ పని చేసేస్తా ఈ పని చేసేస్తా వచ్చినాక చదువుతా అంటే అయ్యే పని కాదు. మాకు యాప్లు లేవు సార్, యాప్ లేకపోయినా ఏం కాదు, మొబైల్ ఉంది, నెట్ ఉంది, మన దగ్గర ఉన్నది, ఓకేనా? మన దగ్గర ఉన్నటువంటి ఏదో మెటీరియల్ ఉన్నది, రైట్. నెక్స్ట్ సార్ నా ఎవరు దీన్ని చెప్పడానికి లేరు, లేకుండా మొబైల్లో సెర్చ్ చేయి, ఎవ్రీథింగ్ ఆల్సో అవైలబుల్, Raju sir ఉన్నాడు, ఓకేనా? నమ్మకంగా చదవండి. నెక్స్ట్ దేనికైనా కొంచెం కూర్చొని ఈ టాపిక్ల పేర్లు ఒక్కటికి రెండు సార్లు రాసి దాంట్లో ఏమేమి అంశాలు ఉన్నాయో మన దగ్గర కొంత మొత్తమే లేనట్టు జీరో చేయకండి అని చెప్తున్నా. 10 గంటలు కూర్చోవాలి ఇప్పుడు ఈ సమయంలో 10 గంటలు కూర్చోవాలి. 10 గంటల సమయం కూర్చొని చదివిన వాంది జాబ్, ఓకేనా? వెనకట ఏం చదివినా ముందేం చదివినా అదంతా అవసరం లేదు. కొంతమందికి జిఎస్ ప్రాబ్లం ఉంటుంది, కొంతమందికి సబ్జెక్ట్ ప్రాబ్లం ఉంటుందని చెప్పిన. మొన్న ఏమైంది వాళ్ళ మ్యాచ్, ఏమైంది ఫైనల్ మ్యాచ్, వాళ్ళకు స్పిన్ ఆడరాదు, వాళ్ళ బాధ రోగం వాళ్ళకు. వాళ్ళు ఎప్పటికీ ఏంది ఫాస్ట్ బౌలింగ్ నమ్ముకున్నటువంటి వాళ్ళు. స్విట్జర్లాండ్ ఏంటిది, న్యూజిలాండ్ వాళ్ళది ఏంటి, న్యూజిలాండ్ వాళ్ళది ఎప్పటికీ ఫాస్ట్ వాళ్ళ ఖాతా ఎప్పటికాదంటే దాది వాళ్ళ కొంప ముంచింది. మొత్తం స్పిన్నర్ల నలుగురిని దింపిండు మనోడు, దింపి వాళ్ళ కథ వాళ్ళ ఆగం చేసిండు. ఏ మ్యాచ్లో ఆడలేదు అయ్యగాడు రోహిత్ శర్మ, ఈ మ్యాచ్లో పిచ్చి పిచ్చి ఆడాడు. అంటే చూడండి, ఇప్పుడు నువ్వు ఇంతకుముందు మ్యాచ్లు ఏం ఆడకపోయినా మంచిదే, ఈ మ్యాచ్లో ఆడు, ఫైనల్ మ్యాచ్లో ఆడండి, ఓకేనా? ఫైనల్ మ్యాచ్లో ఆడండి, పాజిటివ్ తోటి ఉండాలి. ఏం లేదు దీంట్లో చిన్న సిలబస్సే 8, 9, 10 టాపిక్లు 11 టాపిక్లే ఉన్నాయి అనుకొని, ఓకేనా? ఆ టాపిక్లో మన దగ్గర కూడా కొంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది, డిగ్రీలదో, పీజీదో, లేకపోతే మనం చదివిందో, లేకపోతే కొంతకాలం ప్రాక్టీస్ చేసిందో, గ్రూప్ 2 నాలెడ్జ్. కొంతమందికి గ్రూప్ 2 జిఎస్ అంటే గజగజ భయం తెలుసా. నాకు సెట్ కావడానికే జిఎస్ చాలా ఏళ్ళు పట్టింది. అసలు ఏందిరా ఈ పిచ్చి అని, ఈ జిఎస్ ఏందిరా బాబా అని. సబ్జెక్టు కంటెంట్ బాగున్న వానికి జిఎస్ ప్రాబ్లం ఉంటుంది, జిఎస్ ఉన్నవానికి ప్రాబ్లం కంటెంట్ ఉంటుంది. రెండిట్లో కూడా అధికంగా ఏది ఉండద్దు, సమానంగా కొంచెం మధ్యస్థంగా ఉంటే మాత్రం జాబు మనదే. ఏం చెప్పిన ఇక్కడ సిలబస్ ప్రకారం 90% దిగుతాడని చెప్తున్నా. 90%, 10%, 20% వరకు ఉండని. ఇప్పుడు మాకు టాపిక్ ఉంటుంది, టర్పనాయిడ్ టాపిక్ ఉంటుంది. టర్పనాయిడ్లో టర్పనాయిడ్స్ ఎగ్జాంపుల్, మోనోటర్పనాయిడ్ ఎగ్జాంపుల్ ఏ బుక్ చూసినా అవే కనపడతాయి. ఓకే, అలా వచ్చిండు, ఓకే. కానీ వాటితో పాటు ఏమి ఇచ్చిండు, 4 ఎగ్జాంపుల్ ఇచ్చిండు, ప్రత్యేకంగా ఇచ్చిండు. వాటిని ప్రత్యేకంగా 4 ఎగ్జాంపుల్ ఇచ్చిండు. ఆ 4 ఎగ్జాంపుల్ ఫోకస్ చేయండి. 2, ఇంకొక ప్రాబ్లం చెప్తున్నా మిత్రులారా, అన్ని సబ్జెక్టుకును కెమిస్ట్రీ సబ్జెక్టుకు చాలా తేడా ఉంటుంది. ఈ కెమిస్ట్రీ ఆస్పిరెంట్స్కి ఒకటే. ఇప్పుడు మనము స్ట్రక్చర్లు ఇస్తాడా, ఫార్ములా ఇస్తాడా, అది కూడా గుర్తుపట్టుకోండి అని చెప్తున్నా. మీ వెల్విషర్ చెప్తున్నా, ఎందుకంటే మీకు నా 18 పోస్టులు నా షోకి వినబడాలి. ఆ 18 ఆస్పిరెంట్స్ ఓకేనా, ఖచ్చితంగా సార్ మీ యొక్క గైడ్ లైన్స్ తోటి వాళ్ళు బయాలజీ, బయోకెమిస్ట్రా, కెమిస్ట్రా, ఎన్విరాన్మెంటలా ఎవరైనా కానీ జెన్కో ఎగ్జామ్ పడ్డది. నిజానికి పాపం ఇంజనీర్స్ పిల్లలు కూడా వాళ్ళకు ఎంకరేజ్ చేస్తే వాళ్ళు కూడా లాస్ట్కు రాజు సార్ మీరు చెప్పిన అంశాలలో ఎప్పుడు మీ వీడియోస్ చూసినాం సార్, మీ వల్ల మీ యొక్క అడ్వైజ్ తోటి మేము జాబ్ కొట్టినాం సార్ అని. ఓకేనా మిత్రులారా, ఏదో సినిమా వెనకటి సినిమా ఉంటుంది, రావుగోపాలరావుది, మనిషి అంటాడు కరివేపాకు చెట్టు ఉండలేక ఉండాలి తప్ప కానీ ఏదో చెవులు మూసుకున్న బ్రహ్మదేవుని లేక ఉండద్దు అనేటట్టుగా మనిషి అనేటోడు సాయం చేసుకుంటూ పోవాలి టీచర్గా. ఓకేనా, ఏం లక్షలు కోట్లు ఏం రావు నాన్న, తల్లిదండ్రులు అంటే వాళ్ళు పాపం వాళ్ళు జన్మనిచ్చిర్రు, ఆడికి వాళ్ళకి మొక్కాలు తెల్లాలేసి వాడు ఏమి ఇవ్వకపోయినా టీచర్ అనే వ్యక్తి గైడ్ లైన్స్ నేను చెప్తున్నా, మెయిన్ గైడ్ లైన్స్ ఇంపార్టెంట్. ఒక రూట్ రాంగ్ రూట్ పోతే ఎక్కడ దాకా వెళ్ళిపోతాం, ఎంత టైం వేస్ట్ అవుతుంది, ఎంత ఫ్యూయల్ వేస్ట్ అవుతుంది. ఫ్యూయల్ అంటే మన శరీరమే, అందుకు ముందే చెప్తున్నా. ఓకేనా, ఈ 10, 15, 14 రోజులు ఎటు వెళ్ళకండి, అది ఎంత పనున్నా ఎంత నౌకరున్నా కట్టైనా మంచిదే, ఇంటికాడనే ఉండండి. ఒకటి. రెండు, జిఎస్ నాలెడ్జ్ ఉంది ఆల్రెడీ గ్రూప్ 2 మొన్నటిదాకా రాశారు, దాన్ని కొంచెం అంత ఏదో జస్ట్ రోజు 1 అవర్ అట్లా తిప్పండి, దాంతో ప్రాబ్లం లేదు, ఎందుకంటే రీసెంట్ ఎగ్జామే కావున. నెక్స్ట్ కంటెంట్ మీద ఒక దేనికి దానికి కొన్ని పేజెస్ పెట్టి ఓకేనా చేయండి, రాయండి. చదివిన టాపిక్ను పర్ఫెక్ట్ ఉన్న వాటిని ఇప్పటివరకు ఉన్న వాటిని ఏం ముట్టుకోకండి, వాటిని ఏదో జస్ట్ చూసుకుంటూ పోండి. మిగతా ఏమన్నా ఉంటే ఈ సిలబస్ ప్రకారం మీకు ఏమైనా ఇచ్చినట్టున్నటువంటి సిలబస్లో ఉన్నట్లయితే ఎవరైతే కెమిస్ట్ అయినా బయోకెమిస్ట్ అయినా బయాలజీ అయినా వాటిలో ఉన్నటువంటి అంతర్గత అంశాలు ఏమి ఇచ్చిండు వాటిని ఒకసారి ఫోకస్ చేయండి. వాటి మీద క్వశ్చన్ తీసుకున్నట్లయితే మనం ఇబ్బంది పడతాం. ఓకేనా, నెక్స్ట్ కంటెంట్ మీద ఫోకస్ చేయండి. టెస్ట్ సిరీస్లు లేవు సార్, వీటికి అవి లేవు సార్, ఇవి లేవు సార్ అంటే ఒక దానికి ఒక ఎగ్జాంపుల్కి నంబర్ ఆఫ్ ఉంటాయి.
ఆ నంబర్ ఆఫ్లో ఒకటే టెస్ట్ సిరీస్ ఒకటే కవర్ అవుతుంది, ఒకటే కవర్ అవుతుంది. కానీ కంటెంట్ చదివితే ఎన్ని కవర్ అవుతాయి? మొత్తం కవర్ అవుతుంది మిత్రమా, గుర్తుపెట్టుకోండి విషయం. మొన్న కొంప ముంచింది గ్రూప్ 2కు టెస్ట్ సిరీస్లో ముంచినాయి కొంప. ఒక క్వశ్చన్ నంబర్ ఆఫ్ టైమ్స్ అడగవచ్చు, నంబర్ ఆఫ్ వేస్లో అడగవచ్చు. కానీ అదే కాక కంటెంట్ చదువుకుంటే ఎంత మంచిగుండు, కంటెంట్ చదివితే ఎంత మంచిగుండు. అరే ఏ రకంగా అడిగినా కానీ దాన్ని చేయవచ్చనండి కదా. నేను పదే పదే చెప్తుంటా, ఎగ్జాంపుల్ జాగ్రత్త, ఎగ్జాంపుల్ జాగ్రత్త. నేను మొన్న సిలికేట్ చెప్పిన ఎగ్జాంపుల్, ఆర్థో సిలికేటు, పైరో సిలికేటు, ఒక్కొక్క దానికి ఎగ్జాంపుల్స్ ఉంటాయి. 4 4 5 5 ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, ఫార్ములాస్ ఒక్కొక్క దానికి. అంటే ఏ ఎగ్జాంపుల్ అడుగుతాడు రేపు పొద్దున. అందుకే 4 ఎగ్జాంపుల్ కాక కంటెంట్ చదువుకుంటే ఏ ఎగ్జాంపుల్ ఇచ్చినా పెట్టుకోవచ్చు కదా. కెమిస్ట్రీ, బయోకెమిస్ట్రీ ఎవరి ప్రతి ఒక్కరు చెప్తున్న మిత్రులారా, you focus on the, ఓకేనా, ఫోకస్ ఆన్ the content మీద ఫోకస్ చేయండి. 100% ఎవరికి రావు, గుర్తుపెట్టుకోండి. 100% మార్క్స్ ఎవరికి రావు. ఒక సిబిఎస్ పేపర్ కావునా, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కావునా, ఒక 110 క్వశ్చన్ చేయగలిగితే జాబు, జిఎస్ ఒక 110 120 చేస్తే ఖచ్చితంగా మీరు రేంజ్లో ఉన్నట్టే, ఓకేనా. కానీ పోయి పోయి వచ్చి నౌకర్లో పోయొచ్చి టీచర్గా పనిచేసి కాలేజీకి పోయొచ్చి నౌకరికి పోయొచ్చి వచ్చి ఇంటికి వచ్చి ఇబ్బంది పడితే మనిషి థ్రెషోల్డ్ లిమిట్ వాల్యూ, మనిషి ఉన్నటువంటి ఆరంభ అవధి విలువ 8 గంటలే. అప్పుడు 8 గంటలు, ఇప్పుడు 6 గంటలే. మంచి ఫుడ్ తీసుకుంటూ ఉండండి, మంచి ఫుడ్, కొంచెం మంచి వ్యక్తులతో మాట్లాడండి, నారాజు చేసేటువంటి వ్యక్తులతో మాట్లాడకని చెప్తున్నా. మంచి ఎన్విరాన్మెంట్ని కాపాడుకోండి, ఒక 10-15 రోజుల వరకు కాపాడండి అని చెప్తున్నా. ఆనాటి నుండి ఈనాడు ఇంకా సార్ ఇంకా సమయం ఉంటే మంచిగా ఉన్నది, ఇంకా 100 సంవత్సరాలు ఇచ్చినది కంప్లీట్ కాదు. ఇది అయింది కానీ అంటేనే అయిపోతుంది, ఇది కథం కావాలి ఇది, ఓకేనా. లేకపోతే ఎప్పటికి ఏ ఎగ్జామ్కి ఎంత టైం ఇచ్చినా కంప్లీట్ కాదు మిత్రులారా. ఓకే, ఎనర్జీగా ఉండాలంటే మంచి ఫుడ్ ఇవ్వండి, శరీరానికి మంచి ఫుడ్ ఇవ్వండి, నాన్ వెజ్ ఇవ్వకండి, ఓకేనా. మటన్లు చికెన్లు తిని శరీరాన్ని మొద్దుబార్చకండి. మళ్ళీ హోలీ పండుగ ఉన్నది, నిన్న క్రికెట్, మొన్న క్రికెట్, ఇప్పుడు మళ్ళీ హోలీ పండుగ, కొంచెం దాన్ని అవాయిడ్ చేయండి. ఈ హోలీ పండుగ కొన్ని కారణాల వలన పక్కకు పెడుతున్నాను పెట్టండి మిత్రులారా, ఓకేనా. నేను ఒక్కరికే గ్రేడ్ 2 అనలిస్ట్గా చెప్తున్నా మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. మీది ఆల్రెడీ ఇప్పుడు నా యాప్లో అనేక మంది ఉన్నారు. ఇప్పుడు నా పెద్ద బిడ్డ పెళ్లి ఉన్నది అన్నట్టు అనుకుంటున్నా. నా పెద్ద బిడ్డ పెళ్లి ఉన్నప్పుడు చిన్న బిడ్డ పెళ్లికి ఏం చేస్తే చెప్పండి, చేయగదా. మీరు ఆగాలి, మిగతా వాళ్ళందరూ ఆగాలి. ఎందుకంటే దాని పెళ్లి, దాని కార్యక్రమాలు, దాని కథే. Grade 2 analyst, grade 2 analyst, grade 2 analyst వీళ్ళు మీరు వెళ్ళిపోవాలి. 25th 26th నెల మంత్ మీది ఉన్నది. మీరు ఎంజాయ్మెంట్ ప్రోగ్రాంలు కానీ అవన్నీ బంద్ చేయండి, సిలబస్ ప్రకారం వెళ్ళండి అని చెప్తున్నా. 90% వాడు ఒక ప్రత్యేకమైనటువంటి సిలబస్ ఇచ్చిండు. టాపిక్ వేరు, సిలబస్ వేరు. టాపిక్లో ఉన్నటువంటి టాపిక్ పెద్దగా ఉంటుంది, టాపిక్ మామూలు పెద్దగా ఉండదు, ఓకేనా. ఒక్కొక్క టాపిక్ ఒక్కొక్క బుక్కే ఉంటుంది. మీరు అనుకుంటే ఒక బుక్కే ఉంటుంది, ఒక్కొక్క టాపిక్ ఒక పెద్ద బుక్కు. ఆ బుక్ అంతా కాదు వాడు ఇచ్చింది, మనకు దాంట్లో స్పెసిఫిక్గా కొన్ని మాత్రమే మెన్షన్ చేసిండు.
ఒక 30-40 క్వశ్చన్లు రాకున్నా ఇబ్బంది ఏం లేదు. రాని దాన్ని పట్టుకొని ఇబ్బంది పడద్దు, రాని దాన్ని పట్టుకొని ఇబ్బంది పడద్దు. ఇంకోటి చేసుకోవాలి, ఇంకోటి ఎత్తుక్కోవాలి, దొరకబట్టుకోవాలి. ఓకేనా? జీవితంలో అనుకునే అని నెరవేరం మనం. అన్ని క్వశ్చన్ వదిలిపెడితేనే జాబ్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. వదిలిపెడితేనే జాబ్ వస్తుంది, వదిలిపెడితేనే జాబ్ వస్తుంది. టాలెంట్ అధికంగా ఉన్న వ్యక్తి వదిలిపెట్టడు, వదిలిపెట్టడు. అధికంగా టాలెంట్ ఉంటే వదిలిపెట్టడు, అక్కడనే మైనస్ అవుతాడు. అందుకే ఓవర్ నాలెడ్జ్ ఉన్నవాడు ప్రైవేట్ దాంట్లోనే జాబ్ చేస్తాడు, గుర్తుపెట్టుకోండి. ఎందుకు జాబ్ రాలేదు? ఎస్, వదిలిపెట్టలేదు ఆయన. ఏదైనా రాకపోతే ఏం చేయాలి? వదిలిపెట్టాలి, వచ్చేదాన్ని పట్టుకోవాలి. ఓకేనా మిత్రులారా? ఏం కాదు అని చెప్తున్నా. 14-15 రోజుల సమయం అంటే తక్కువ అంచనా వేయకండి, మంచి సమయమే. ఓకే, సిలబస్ ఇప్పటికైనా మీ దగ్గర సిలబస్ పెట్టుకొని ఏ టాపిక్ పెట్టుకొని దాంట్లో కొన్ని క్వశ్చన్లు యాడ్ చేయండి. ఓకేనా? ఒక్కసారి ఒక్కటికి రెండు సార్లు మీ దగ్గర ఉన్న అంశాలు ఏదన్నా ఉంటే నెట్లో అడగండి, ఏది ఉన్నా దాన్ని అడగండి, నెట్లో అడగండి. దానికి సంబంధించింది పక్కా గూగుల్ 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 అమ్మ, గూగుల్ తల్లిని అడగాలి. ఎవరిని అడగాలి? ఏదైనా రాకపోతే గూగుల్ తల్లిని అడగాలి. ఇమీడియట్గా వెంటనే నీది మ్యాచ్ అయిందనుకో నీ వర్డు, ఓకేనా? నీకు వచ్చిన లాంగ్వేజ్ అడుగు. ఈ మధ్యలో చదువు రానులు ఎక్కువ వాడతారు, ఓకేనా? చదువు రానులే గూగుల్ని ఎక్కువ వాడతారు, రైట్ మిత్రులారా? ఎందుకు అంటే అయ్యో పిల్లలకు చెప్పలేదు, 90% సిలబస్ ప్రకారమే వస్తాడు. ఇప్పుడు ఈ వీడియో వాళ్ళు కూడా చూస్తారు, అమ్మ బిడ్డ వీడు ఎక్స్పెక్ట్ చేసిండ్రా బాబు, సిలబస్ని ఎక్స్పెక్ట్ చేసిండు. అవును మరి నా పిల్లలు చెప్పాలి కదా, వాళ్ళు ఎందుకు చెప్తారు చెప్పండి? నీకు సిలబస్ పేపర్ ఇచ్చిర్రు, వాళ్ళు ఒక్క వీడియో అయినా పెడతారా? పెట్టరు. ఓకేనా? హాల్ టికెట్ పక్కా వస్తే హాల్ టికెట్ గురించి టెన్షన్ పడకండి. నేను ఎగ్జామ్ నుంచి ఏది జరిగినా మీ విజయోత్సవం ఉన్నటువంటి వీడియో కూడా నేను పెడతా, నేను గుర్తుపెట్టుకోండి. నా కాల్ ఉంటుంది, రికార్డు ఉంటుంది నాకు. ఓకేనా? అందరి పిల్లలు ఏదైనా జరిగిందని నేను పెడతానని చెప్తున్నా. లాస్ట్కు పులి స్టాప్ కూడా పెడతా, లాస్ట్ క్లోజ్ అయిందిరా బాబా అని ఎన్ని పెట్టుకొచ్చిన, అనేక వీడియోలు పెట్టుకొచ్చిన, జెంకో పెట్టుకొచ్చిన, జేలు పెట్టుకొచ్చిన, అనేక ఎగ్జామ్. ఇప్పుడు గ్రేడ్ 2ది కూడా పులి స్టాప్ ఒకనాడు ఎగ్జామ్ జరిగేదాకా మాత్రం మిత్రులారా. అందుకే ఎక్కువ పెడతలేను, వీడియోని పెడతలేను. ఓకే, సిలబస్ పేపర్ దగ్గర పెట్టుకోండి. ఇంకా దగ్గర ఎవరి దగ్గర లేకపోతే మీరు పోయి డౌన్లోడ్ చేసుకురండి వెబ్లో పోయి. ఓ 100 రూపాయలు 200 పోతే పేపర్ కొనుక్కోపో, లేకపోతే ఎవరైనా ఇంట్లో నెట్ ఉంటే ఆడ పోయి డౌన్లోడ్ చేసుకొచ్చుకోండి అని చెప్తున్నా. ఓకే, జిఎస్ కొద్దిగా పరిజ్ఞానం తక్కువ జిఎస్ పెట్టుకోండి. ఓకేనా? లేదా సబ్జెక్ట్ మీద పెట్టుకోండి, సబ్జెక్ట్ ఉంటే సబ్జెక్ట్ పెట్టుకోండి. రెండింటి మీద ఏ ఒక్క దాన్ని నెగ్లెక్ట్ చేసి సబ్జెక్ట్ మీద సబ్జెక్ట్ జాబ్ కొట్టాలంటే కష్టమయ్యే పని అని చెప్పిన. ఓకేనా? వాడు జిఎస్ ప్రయారిటీ, జిఎస్ ఒక్క మార్కే ఇంపార్టెంట్. మొన్న ఏమని చెప్పినా మ్యాచ్లో వాళ్ళు ఫేస్ నమ్ముకున్నారు, ఫేస్ దెబ్బతిన్నది, స్పిన్ పడ్డది అక్కడ. అంటే చూడండి, మనిషి కూడా ఎప్పటికీ ఒక్కదాన్నే నమ్ముకోవద్దు. ఈడ సబ్జెక్ట్ నమ్మాలి, రెండో జిఎస్ నమ్మాలి, రెండింటిని కూడా వాడాలి. జిఎస్ని కూడా తక్కువ అంచనా వేయద్దు. మొత్తం జిఎస్ మీద కూడా ఆధారపడద్దు, మొత్తం జిఎస్ మీద కూడా ఆధారపడద్దు అని చెప్తున్నా. ఓకేనా? 100% రెండింటి మీద ఆధారపడాలి. ఒక్క క్వశ్చన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఓకేనా? జిఎస్ నెగ్లెక్ట్ చేయకండి, కంటెంట్ నెగ్లెక్ట్ చేయకండి. ఓకే, thank you అందరికి మిత్రులారా. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
నెక్స్ట్ మీరు అయ్యో కంప్యూటర్ టెస్ట్ గురించి రంది పడకండి, నేను చెప్తా దాని గురించి, ఓకేనా. దాని ఏంటి ఏం కథ అనేది కూడా మీరు ఆల్రెడీ అనేక ఎగ్జామ్ రాశారు, దాని గురించి నేను చెప్తా, ఓకేనా. హాల్ టికెట్ ఇష్యూస్ చెప్తా, ఓకేనా. Thank you. సిలబస్ పేపర్ దగ్గర పెట్టుకొని దాని ప్రకారమే ప్రిపేర్ కాండి. Okay, thank you, bye.